హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం మిరాయ్ సినిమా గురించి తెలుసుకుందాం. మరి మిరాయ్ సినిమా అద్భుతం చేసిందా హనుమాన్ లాగా? Let's go. Sorry, నా గొంతు మీకు ఇరిటేట్ చేసి ఉంటే, ఎందుకంటే నాకు చాలా fever and cold and cough కూడా ఉంది. సో అయినా కానీ మీకు మీ ముందుకు ఈ మిరాయ్ సినిమా గురించి తీసుకురావాలని చెప్పేసి నేనైతే ఈరోజు మూవీకి వెళ్ళాను. వెళ్ళగానే రాజ్ సాబ్ది ట్రైలర్ వచ్చింది. ఆ తర్వాత కొంతసేపటికే మన మెగా పవర్ స్టార్ పెద్ది గురించి కూడా ట్రైలర్ వచ్చేసింది. మిరాయి మూవీ స్టార్టింగ్ నోటే మన ప్రభాస్ గారి డైలాగ్ డెలివరీతో వస్తుంది బ్యాక్గ్రౌండ్లో. సో చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు ఆ ఇంపాక్ట్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. మనం చాలా ఇన్వాల్వ్ అయిపోతాం. ఈ మూవీ మెయిన్ ప్లాట్ వచ్చేసి కళింగల కాలంలో అశోక చక్రవర్తి తన దగ్గరున్న 9 గ్రంథాలు 9 యోధులకు ఇచ్చి రక్షకులుగా ఉంచుతారు. ఆ 9 గ్రంథాలు ఇంకా రామాయణంలో ప్లాట్ తీసుకొని ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి చాలా అద్భుతంగా కనెక్ట్ చేశారు. హీరోయిన్ రితికా నాయక్ తనకున్న సీన్స్లో చాలా బాగా యాక్ట్ చేసింది. వైబ్ ఉంది సాంగ్ వస్తుందేమో అనుకుంటే అది రాలేదు. వరిష్ఠ యాక్టర్ మన మంచు మనోజ్ గారు చాలా అద్భుతంగా నటించారు. చాలా ఈజీగా విలన్ రోల్ అంటే విలన్ రోల్కి చాలా పర్ఫెక్ట్గా చేశారు. మేబీ ఇంకా కొన్ని సీన్స్ ఉంటే ఇంకా బాగుండు అనిపించేలా చేశారు. తను చాలా అద్భుతంగా చేశారు. జగపతి బాబు గారు ఇందులో క్యారెక్టర్ బాగుంది. తను చెప్పే ఫ్లాష్ బ్యాక్ సీన్ చాలా బాగుంటుంది. మన శ్రేయ శరణ్ తను చాలా బాగా యాక్ట్ చేశారు. తేజకి మదర్గా తన ఫ్లాష్ బ్యాక్ కానీ తను కానీ చాలా సూపర్గా న్యాచురల్గా యాక్ట్ చేసింది తను. జగపతి బాబు గారు చెప్పే ఫ్లాష్ బ్యాక్ సీన్లో తన ఇంపాక్ట్ చాలా ఉంటుంది. తేజ సజ్జా హనుమాన్ మూవీ అంతా బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఎలాంటి మూవీ వస్తుందో అని ఎక్స్పెక్ట్ చేస్తే దాన్ని మించి హై చాలా మంచి మూవీ అనేది సెలెక్ట్ చేసుకున్నాడు. యాక్షన్ సీన్స్ కానీ అన్నీ చాలా రియలిస్టిక్గా చేశారు. మెయిన్గా ఈ సీన్ అనేది సూపర్ ఉంటుంది మూవీలో, చాలా హైలైట్ అసలు అయితే చెప్పాలంటే. ఖచ్చితంగా ఇది థియేటర్లో చూడాల్సిన సినిమానే. సో పైరసీలో మాత్రం అస్సలు చూడకండి ఈ మూవీ. మనం మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఇలాంటి మూవీస్ వస్తున్నాయంటే మనం చాలా గర్వంగా ఫీల్ కావాలి. మనం చాలా సపోర్ట్ చేయాలి ఇలాంటి మూవీస్కి. గ్రాఫిక్స్ చాలా బాగున్నాయండి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళది ఓన్ కంపెనీ కాబట్టి చాలా అద్భుతంగా వచ్చాయి. అలాగే మ్యూజిక్ హారిక కూడా వచ్చేసి తను కూడా చాలా బాగా ఇచ్చారు. హనుమాన్కి ఇచ్చారు ఇంతకుముందు, ఈ మూవీ కూడా ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా సూపర్గా ఉంది. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుందండి. ఆర్ట్ వర్క్ కూడా చాలా బాగుంది. Hats off to the director for the concept. మైండ్లో ఏం పెట్టుకోకుండా ఇలాంటి మూవీ చాలా బాగుంటుంది. ఇలాంటి మూవీ మనం థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి.